చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో 4 రోజుల పర్యటనలో భాగంగా కుప్పం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అదనపు తరగతులను నారా భువనేశ్వరి ప్రారంభించారు. కుప్పం మహిళలకు జీవనోపాధి కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించామని చెప్పారు. ఆ తర్వాత కుప్పం బస్టాండ్ సమీపంలోని ఎన్టీఆర్ సర్కిల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భువనేశ్వరి పాల్గొన్నారు. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, మహిళలకు కుట్టు మిషన్లు, దివ్యాంగులకు మూడు చక్రాల వాహనాలు, వినికిడి లోపం ఉన్నవారికి పరికరాలను పంపిణీ చేశారు.
ట్రస్ట్ తరఫున ఇప్పుడు ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించాము. ఈ skill development center is mainly focused women మీద ఫోకస్ చేస్తున్నాం. ఇది మహిళల మీద. ఇది యాక్చువల్లీ ఈ థాట్ కూడా, ఈ ఐడియా కూడా కుప్పంలో నుంచి ప్రారంభమైంది. లైక్ we thought ఇక్కడ ఆ మహిళలకి ఒక దారి చూపించటానికి ఫస్ట్గా we decided ఈ టైలరింగ్ సెంటర్ అనేది ప్రారంభించాం. దాంట్లో ఇప్పుడు వరకు 165 మంది ట్రైన్ అయ్యారు. అదిను టూ క్లాసెస్, పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, ఆ క్లాసెస్ మీద నడుస్తుంది. ఇంకా ముందు కూడా ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరికీ, ప్రతి మహిళకి వాళ్ళని నో అనకుండా తీసుకుని బ్యాచెస్ వైజ్ నేర్పిస్తున్నాం. అదే కాకుండా మెషిన్ కూడా ఇస్తున్నాము. దాని తర్వాత మేము ఇంకా ప్రాసెస్లో ఉన్నాము. రేపు మార్కెటింగ్ కూడా వాళ్ళకి దారి చూపిద్దామని, వాళ్ళు చేసిన ప్రొడక్ట్స్ మార్కెట్ చేయాలి కనుక అది తప్పకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అది కూడా మేము ప్రయత్నిస్తున్నాం. అట్లానే దాని తర్వాత మేము మా అదృష్టం భావించి విజయభారతి గారిని కలిసాము. ఆవిడ కలిసినప్పుడు డిస్కషన్లో వచ్చింది, we can do chikankari work మహిళలకి. అదే కాకుండా దీనికంటే ముందర కూడా ఆవిడ వచ్చి, ఆవిడ స్వయానంగా ఆవిడ వచ్చి ఇక్కడ మహిళలకి ఏది అవసరం, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అనేది ఒక సర్వే లాగా చేసి, ఆవిడ ఈ చికన్ కారీ వర్క్ మంచిదని మేడం గారు చెప్పిన తర్వాత చికన్ కారీ కానీ, ఈ బ్యాంగిల్స్ చేయటం కానీ, ఈ సిల్క్ థ్రెడ్తో బ్యాంగిల్స్ చేయటం కానీ, జూట్ బ్యాగ్స్ చేయటం కానీ ఆవిడ ఇచ్చిన ఐడియాస్. అదే కాకుండా మా ఇంటర్నల్గా కూడా మేము అందరం డిస్కస్ చేసి తప్పకుండా this will do good మహిళ.